pakistan అనేటువంటి రాజ్యం ఏర్పడాలని అక్కడ ఉన్న ప్రజలు ఎవరు కోరుకోలేదనే విషయం చాలా దిగ్భ్రాంతికరంగా ఉంటుంది. పంతొమ్మిది వందల నలభై ఆరులో ఎన్నికలు పెట్టినప్పుడు ఈ రోజు ఏదైతే తాలిబాన్లు వచ్చేటువంటి ప్రాంతం ఉందో, మత ఛాందసానికి అనుగుణమైనటువంటి ప్రాంతం ఉందో, అటువంటి ప్రాంతం దాన్ని అప్పుడు నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ ప్రావిన్స్ అని చెప్పేవారు. ఖైబర్ పఖ్తూన్ఖ్వా అని వాళ్ళు కొత్తగా పేరు పెట్టారు. ఆ ప్రాంతంలో గఫార్ ఖాన్ నాయకత్వంలో pakistan నినాదాన్ని తిరస్కరించి, ద్విజాతి సిద్ధాంతాన్ని తిరస్కరించి, తొంభై ఎనిమిది శాతం ముస్లింలు ఉన్న చోట, భారతదేశానికి బార్డర్ కూడా లేనటువంటి చోట దాన్ని తిరస్కరించి డిపాజిట్లు కూడా లేకుండా చేసి ముస్లిం లీగ్ కి కాంగ్రెస్ పార్టీని, గాంధీజీ నాయకత్వాన్ని వాళ్ళు గెలిపించి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, గఫార్ ఖాన్ యొక్క నాయకత్వంలో, గఫార్ ఖాన్ యొక్క అన్నగారు అయినటువంటి ఖాన్ సాహెబ్ ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అక్కడ నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ ప్రావిన్స్ లో తిరస్కరించారు. కాశ్మీర్ గురించి ఈ రోజు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు చొక్కాలు చిప్పుకుంటా ఉన్నారు. నేను అడుగుతున్నాను, ఎంత ఆశ్చర్యం అంటే నెహ్రూ గారు పాడు చేశాడు, నెహ్రూ గారి వల్ల సమస్య ఏంది, నరేంద్ర మోడీ గారు దిద్దాడు. అసలు కాశ్మీర్ భారతదేశంలో ఎందుకు కలిసింది? ఫండమెంటల్ క్వశ్చన్. బార్డర్ లో లక్షల మంది ఒకళ్ళొకళ్ళు నరుక్కుంటా ఉన్నప్పుడు, కోట్ల మంది అటు నుంచి ఇటు వెళ్ళిపోతున్నప్పుడు, హిందువులు ముస్లింలు ద్వేషిస్తున్నప్పుడు, ఎవరో ఒకళ్ళు వాళ్ళు చూసుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు, బార్డర్ లో ఉన్నటువంటి ఒక రాజ్యం, pakistan కి ఇండియాకి బార్డర్ లో ఉన్నటువంటి ఒక దేశం, ఒక రాజ్యం అది. ఆ రాజ్యం, ఆ అక్కడ ఉన్నటువంటి ప్రజలు భారతదేశంలో జాయిన్ అవడానికి ఎందుకు సిద్ధపడ్డారండి? మీకు చాలా మంది తెలియదు. పంతొమ్మిది వందల యాభై రెండులో కమ్యూనిస్టులు ఇక్కడ తెలంగాణ సాయుధ పోరాటం చేశారు. కానీ అదే సమయంలో షేక్ అబ్దుల్లా నాయకత్వంలో, అక్కడ నేషనల్ కాన్ఫరెన్స్ నాయకత్వంలో ముస్లిం మహిళలు, హిందూ మహిళలు సైతం బురకాలు సైతం కాదని ముందుకొచ్చి తుపాకులు పట్టుకుని pakistan సైన్యానికి వ్యతిరేకంగా కవాతులు చేశారన్న విషయం, పోరాడన్న విషయం చరిత్ర అది. మక్బూల్ షర్వానీ పేరు మీరు ఎవరైనా చెప్పారా? పంతొమ్మిదేళ్ల కుర్రాడు మక్బూల్ షర్వానీ ఎవరు ఎందుకు చెప్పట్లేదు? మక్బూల్ షర్వానీ అనేటువంటి వ్యక్తి ఒక పంతొమ్మిదేళ్ల యువకుడు, నేషనల్ కాన్ఫరెన్స్ యొక్క కార్యకర్త. ఆ రోజు pakistan సైన్యం దాడికి వచ్చి ఆక్రమిస్తా ఉంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ప్రజల్లోకి వెళ్లి తిరుగుతూ, మీరు భయపడకండి, ఇది వెనక్కి వెళ్ళిపోతుంది, భారతదేశ సైన్యం వస్తుంది, మనం ఇక్కడ ఉంటాం అని చెప్పి ధైర్యాన్ని నిరూపించినటువంటి వ్యక్తి ఆ రోజు pakistan సైన్యం ఆయన్ని పట్టుకుని మూడు రోజులు చిత్రహింస పెట్టి పంతొమ్మిది ఏళ్ల పిల్లోడిని అతన్ని సిలువెక్కించారు. సిలువ మీద అతన్ని కట్టి తుపాకులు నిలబెట్టి pakistan నుంచి వచ్చిన దురాక్రమణదారులు pakistan జిందాబాద్ అనమని చెప్తే అతను చెప్పాడు, హిందూ ముస్లిం ఏకో అని చెప్పాడు. హిందూ ముస్లిం ఏకో అని. ఆ మనిషిని పద్నాలుగు బుల్లెట్లు దింపారు అతని శరీరంలో. ఆ బాడీ మూడు రోజులు వేలాడుతూ ఉండిపోయింది. మళ్ళీ భారతదేశ సైన్యం వచ్చిన తర్వాత ఆ వీరుడిని కిందకి దించి అతనికి అంత్యక్రియలు చేయడం అనేది జరిగింది. ఇటువంటి ఇటువంటి త్యాగాల చరిత్రను ఎవరైనా చెప్పాడని అడుగుతున్నాను నేను. ఎందుకు చేశాడు ఈ పని మక్బూల్ షర్వాని? ఒక విషయం తెలుసా మీకు? భారతదేశం నుంచి ఆ రోజు కాశ్మీర్కి వెళ్ళాలంటే దారులు కూడా సరిగా లేవు. కేవలం వేసవికాలంలో ఒక రోడ్డు ఉంది. అదే ఏడాదికి ఎనిమిది నెలల పాటు ఆ రోడ్డు మీద ముప్పై నలభై అడుగులు ఎత్తు మంచు వస్తుంది. నువ్వు క్లియర్ చేయడం కూడా సాధ్యం కాదు. కానీ pakistan నుంచి రావల్పిండి నుంచి మామూలుగా మూడు వందల అరవై ఐదు రోజులు తిరగచ్చు. షేక్ అబ్దుల్లా రాశాడు ఈ మాటలన్నీ కూడా. అటు చూస్తే మా మతస్థులు, మా సంస్కృతి మాకు చాలా దగ్గర, భౌతికంగా దగ్గర, మతపరంగా దగ్గర, మేము వాళ్ళతో కలవాలా? ఇటు చూస్తే భారతదేశం, అటు చూస్తే మా వాళ్ళు అని చెప్పి ఆయన రాశాడు. ఈ ప్రశ్నకు సమాధానం అక్కడ దొరుకుతుంది మనకి. ఆయన రాశాడు షేక్ అబ్దుల్లా, అటు చూస్తే మా వాళ్లే గాని వాళ్ళు చాలా సంకుచితులు, వాళ్ళు చాలా విద్వేషులు, వాళ్ళకి సహనం లేదు, వాళ్ళకి ఉన్మాదం ఉంది. మేము ఇటువైపు చూస్తే మాకు రెండు ఆశాజ్యోతులు కనిపించాయని రాశాడు నెహ్రూ గారికి రాసిన ఉత్తరంలో. ఒక ఆశాజ్యోతి పేరు మహాత్మా గాంధీ, రెండో ఆశాజ్యోతి మీరే అని రాశాడు నెహ్రూ. ఆయన చెప్పాడు, జీవితాంతం గాంధీజీ హిందూ ముస్లిం ఐక్యత గురించి తిరిగాడే, జీవితాంతం శ్రమించాడే, దేశంలో ఇంతమంది త్యాగం చేశారే, దీనికి ఏమి ప్రతిఫలం ఉంటుందా? జిన్నాయ నెగ్గల, ద్విజాతి సిద్ధాంతమే నెగ్గల. అందుచేత గాంధీజీ ఆశయాలకు నివాళిగా, ఆయన ఆచరణకి మద్దతుగా ఈ కాశ్మీరీ ప్రజలు మేము చచ్చిపోయినా సరే మేము pakistan బలపరచం, లౌకికత్వాన్ని కోరుకున్నటువంటి భారతదేశంలో మేము భాగమవుతున్నాం అని చెప్పి షేక్ అబ్దుల్లా రాశాడనే విషయం చెప్తున్నాను నేను. నీ ద్వేషాన్ని గురించి కాదు, నీ ద్విజాతి సిద్ధాంతాన్ని గురించి కాదు, ఇది జరిగిన చరిత్ర. అటువంటి కాశ్మీర్ లో నెలల తరబడి, సంవత్సరాల తరబడి నిర్బంధాన్ని, ఇంటర్నెట్ ని, సమస్తాన్ని బ్యాన్ చేసి నువ్వు ఢిల్లీలో కూర్చున్న గవర్నర్ పెట్టి ఆ గవర్నర్ ఇచ్చేటువంటి తీర్మానాన్ని అది కాశ్మీర్ ప్రజల యొక్క వాళ్ళ కన్సెంట్ గా, వాళ్ళ ఆమోదంగా తీసుకుని ఒక తప్పుడు తీర్మానాన్ని ఆమోదించే దౌర్భాగ్య పరిస్థితి దిగజారావు. ఈ రోజు మాట్లాడాల్సిన అవసరం ఉంది. గఫార్ ఖాన్ అనేటువంటి వ్యక్తి పదిహేను సంవత్సరాలు pakistan జైలులో గడిపాడు. ఏం భారత బ్రిటిష్ జైలులో పదహారు సంవత్సరాలు pakistan జైలులో గడిపాడు. ఒక ఉద్యమాన్ని, లక్షల మందితో నిర్మాణమైనటువంటి ఉద్యమాన్ని, ఖుదాయి ఖిద్మత్ గారి ఉద్యమాన్ని ఆ రోజు జిన్నా అధికారంలోకి ఆగస్టు పద్నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడులో అధికారంలోకి వచ్చి వారం రోజులు తిరగకుండా ఆ ప్రభుత్వాన్ని రద్దు చేశాడు. అక్కడ ఉన్న మనుషులు అరెస్ట్ చేయించాడు. ఆయన బంధువులు, ఆయన స్నేహితులు, ఆయన పరివారం, ఆయన కార్యకర్తలు అందరూ జైలుకు పోయారు. వాళ్ళ ప్రభుత్వం, వాళ్ళ ముఖ్యమంత్రి ఏ మెజారిటీ లేకుండా, ఏ ఏ రకమైన నైతిక సూత్రం లేకుండా జిన్నా తన ప్రభుత్వాన్ని అక్కడ పెట్టించాడు. అలా పెట్టించి ఖైబర్ ఖుదాయి ఖిద్మత్ గారి యొక్క ప్రతి ఒక్క కార్యకర్తని అరెస్ట్ చేయించాడు, ఆఫీసులు నేలమట్టం చేయించాడు, పుస్తకాలు తగలబెట్టించాడు, ఫిరంగులు పెట్టి ఊళ్ళలో చంపించాడు. బాబ్రా అనే గ్రామంలో జరిగినటువంటి కాల్పులు ఇవన్నీ రికార్డు కావట్లేదు. మనకి జలియన్ వాలాబాగ్ తెలుసు, పెషావర్లో జరిగినటువంటి కాల్పులు తెలియదు, స్వతంత్రోద్యమ కాలంలో కూడా జరిగినాయి అలాంటివి. ఈ రోజు ఆయనని జిన్నా ఎక్కువ కాలం బతకలేదు. ఫార్టీ ఎయిట్ లో, ఫార్టీ సెవెన్ లో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఫార్టీ ఎయిట్ ఫార్టీ నైన్ చచ్చిపోయాడు. ఆ తర్వాత ప్రతి ఒక్క ఆరు నెలలకి ఏడాదికి కూడా pakistan లో పరిపాలకులు మారిపోయారు. ఎవరో ఒకరు వచ్చేవారు, వాళ్ళంతా కూడా జైల్లో ఉన్న గఫార్ ఖాన్ దగ్గరికి వచ్చేవారు. ఆయనకు దండం పెట్టి మాట్లాడేవారు, మహానుభావ నువ్వు చాలా గొప్పవాడు, మేము ఏ ఉద్యమం చేయలేదు, మేము దొంగలం, నిన్ను ఒక్కడే అడుగుతున్నాం, నువ్వు భారతదేశం చీలిపోవడం తప్పు, pakistan ఏర్పడడం తప్పు అని ఒక్క మాట అనుకో. అది జరిగిపోయింది, మారదు. pakistan వచ్చేసింది. నువ్వు ఒక్క మాట అడగపోతే నేను విడుదల చేస్తాను, నీకే పదవి కావాలంటే ఆ పదవి ఇస్తాను, నీకేం కావాలి కోరుకో అంటే నేను ఏ నాశనమైన ఆయన ఎదుర్కొన్న కుటుంబాలు, ఆయన పరివారం, ఆ సమస్త అందరూ నాశనమైన ఆ మహానుభావుడు పదహారు సంవత్సరాలు జైల్లో గడిపాడు. ఆఖరికి సొంత అన్నగారు ఖాన్ సాహెబ్ కూడా దండం పెట్టి, ఇదిగో pakistan అని చెప్పింది నేను వింటాను, ఎందుకురా బాబు నీకేం వెనక్కి రాదు కదా అని ఆయన లొంగిపోయి నేనేమననని pakistan పాలకులతో రాజీ కుదుర్చుకుంటే ఆయన్ని పశ్చిమ pakistan ప్రధాని చేశారు. కానీ గఫార్ ఖాన్ జైల్లో ఉన్నాడు. ఇటువంటి నిబద్ధతని మనం ఎక్కడ చూడగలుగుతాం? మనకు తెలియదు. సమైక్య భారతదేశం గురించి ఎంత అద్భుతమైన పోరాటం చేశాడు. ఆయన తర్వాత భారతదేశాన్ని ఒకసారి టూర్ చేయడానికి వచ్చి చిన్న అవకాశం దొరికి తొంభై ఏళ్ళు బతికాడు, తొంభై ఎనిమిది ఏళ్ళు. ఆయన చెప్పాడు, భారతదేశం ఈ భారతదేశమా, ఇది కల కలవాలని మేము అనుకున్నామా, దీంతో కలిసి ఉండాలని. ఒరే పిచ్చోళ్ళారా, మీరు గాంధీజీని మర్చిపోయారు, మీకు ఇది మామూలుగా అలవాటే, మీరు బుద్ధుడినే మర్చిపోయారు, ఎవరినైనా మర్చిపోతారు మీరు, మీరు మీకు మతిపోయిందని చెప్పాడు ఆయన. అటువంటి మహానుభావుడు మన భారతరత్న ఇచ్చాం కానీ భారతదేశంలో ఎవరు తలుచుకోరు. అటువంటి గఫార్ ఖాన్ గురించి, అటువంటి మక్బూల్ షెర్వానీ గురించి బ్రిగేడియర్ ఉస్మాన్ గురించి, బ్రిగేడియర్ ఉస్మాన్ సైన్యంలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా సర్వ సైన్యాధ్యక్షుడు కావడం గొప్ప. జిన్నా కబురు పంపించాడు నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో బ్రిగేడియర్ ఉస్మాన్ కి, కమాన్ pakistan కి రా, నీకు సర్వ సైన్యాధ్యక్ష పదవి ఇస్తాం. జిన్నా కూడా ఇక్కడి నుంచి వెళ్ళినాడే. ఇక్కడ జిన్నా టవర్ ఉంది గుంటూరులో, చాలా మంది తెలియదు. అది కూడా భారతదేశం యొక్క సహనశీలతకు రుజువు. ఎక్కడ లాహోర్ తీర్మానం జరిగిందో, ఎక్కడ కరాచీలో హక్కుల తీరు సంపూర్ణ స్వరాజ్య తీర్మానం లాహోర్లో జరిగిందో, ఆ లాహోర్లో సంపూర్ణ స్వరాజ్య తీర్మానం జరిగినటువంటి చరిత్ర పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు మనం రిపబ్లిక్ డే పెట్టుకోవడం జనవరి ఇరవై ఆరు, అంతకుముందు స్వాతంత్ర తీర్మానం జరగడమే ఆ జనవరి ఇరవై ఆరు డేట్ ఇంపార్టెన్స్. అటువంటి కరాచీ కాంగ్రెస్ ట్వంటీ సెవెన్ లో మన హక్కుల తీర్మానం చేసాం. గొప్ప చరిత్ర ఉంది ఆ ప్రాంతంలో. భగత్ సింగ్ ఉరితీసింది కూడా లాహోర్ లో జరిగింది. అక్కడ ఎటువంటి చిహ్నాలు లేకుండా చేశారు. లాహోర్ లో ద్విజాతి సిద్ధాంతం ఆమోదించిన దగ్గర పెద్ద టవర్ కట్టారు, pakistan టవర్ కట్టారు దాన్ని. అటువంటి pakistan టవర్ దగ్గర నువ్వు వెళ్ళి దాన్ని గౌరవిస్తే ద్విజాతి సిద్ధాంతాన్ని గౌరవించిన వాడు అవుతావు. కాబట్టి భారతదేశంలో ఏ ప్రధాని అక్కడికి వెళ్ళలేదు. కానీ ఒక ప్రధాని అక్కడ సంతకం పెట్టి దాన్ని గౌరవించి దండం పెట్టి వచ్చాడు. ఆయన పేరు atal bihari vajpayee. ఎవరు చేయలేదు, నెహ్రూ చేయలేదు, శాస్త్రి చేయలేదు, ఇందిరాగాంధీ చేయలేదు. వాళ్ళకి తెలిసి విషయాలన్నీ కూడా. ద్విజాతి సిద్ధాంతం పేరు మీద కట్టిన టవర్ కి నువ్వు పోయి సంతకం పెట్టొచ్చావు, దాన్ని గౌరవించి వచ్చావు. అక్కడ ఉండి కూడా నిరంతరము నిర్బంధానికి గురై సర్వనాశనమై తన నినాదాన్ని పక్కన పెట్టినటువంటి ఏకైక వ్యక్తి గాంధీ గారు. మూడు బుల్లెట్లకు వెంటనే చచ్చిపోయాడు. గఫార్ గారు కూడా బుల్లెట్లు దిగున్నాయి. ఆ బుల్లెట్లు దశాబ్దాల తరబడి ఉన్నాయి, సలుపుతా ఉన్నాయి. అవి కనిపించని బుల్లెట్లు, మతోన్మాదం. ఆ బుల్లెట్లు దానితో సఫర్ అయి దశాబ్దాలు బతికి ఆ మహనీయుడు ఇది కదా జీవితం అంటే, ఇది కదా నిర్మాణం అంటే, ఇది కదా గొప్ప ఔన్నత్యం అంటే అని రుజువు చేసి చనిపోయినాడు. కానీ మనం